నామినేషన్స్ జరుగుతున్నాయి అండ్ కొత్తగా ప్రోమో అయితే రిలీజ్ అయింది మనకి.
నువ్వు నేనెందుకు నమ్ముతాను? That is not right. అలా తీయకూడదు. అంటే మీరిద్దరు పేరు తీసి ఏదైనా చే- దానికి ఒక అటాచ్మెంట్ యాడ్ చేయొచ్చా? నేను నీకు అంత క్లియర్ గా నేను గేమ్ పరంగా చూసానమ్మా, నువ్వు నీలాగా నేను ఆలోచించలేదు. అలా ఎక్స్క్యూజ్ మీ, నువ్వు మాత్రం దానికి ఒక అటాచ్మెంట్ యాడ్ చేసి నేను సిస్టర్ మదర్ అని ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వాడుకుంటున్నావని నా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు అది క్లియర్ చేసావు.
సో చూసారు కదా, ఎవరికైతే పడాలో వాళ్ళకే పడింది. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, సరిగ్గా సోనియాకి సమాధానం చెప్పేటువంటి వాళ్ళు ఎవరున్నారా అనుకుంటే యష్మి వచ్చింది. ఇప్పుడు ఇన్ని రోజులు స్టార్టింగ్ కదా, కొంచెం దాగుడు మూతలు ఆడుతూ వచ్చారు వీళ్ళిద్దరికి, ఎక్కడ కూడా పడలేదు. సో ఫైనల్లీ టైం వచ్చింది, ఇద్దరికి కూడా పడింది. సోనియాకి అండ్ యష్మికి ఎక్కడ పడాలో అక్కడే పడింది. ఎగ్జాక్ట్ పాయింట్. మెయిన్ పాయింట్ ఏంటంటే సోనియాని అయితే నామినేట్ చేసింది చూసిన ప్రోమోని బట్టి. నేను యాక్చువల్లీ ఇంత ఇంకా ఎపిసోడ్ కూడా చూడలేదు, చూసి నేను మీకు ఈవినింగ్ రివ్యూ ఇస్తాను. బట్ ఆ ప్రోమోని బట్టి నేనైతే ఇది చెప్తున్నాను అనమాట. ఇదేంటంటే సోనియాని అయితే నామినేట్ చేసింది because నువ్వు గేమ్లో మిగిలిన వాళ్ళని అడ్డం పెట్టుకొని, మెయిన్లీ నిఖిల్ని పృథ్వీని అడ్డం పెట్టుకొని ఆడుతున్నావు అని అయితే తను నామినేట్ చేసింది. సో దీనికి రివర్స్లో మధ్యలో పృథ్వీ వచ్చాడు. నామినేట్ చేస్తున్నప్పుడు యాక్చువల్గా సోనియా నామినేషన్, బట్ ఆ ప్రోమో చూసినట్లయితే మధ్యలో పృథ్వీ వచ్చాడు. మధ్యలో పృథ్వీ వచ్చి మమ్మల్ని ఎందుకు లాగుతున్నావు అని అయితే అని ఉంటాడు తను. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ కరెక్ట్ తను అన్న పాయింట్ అయితే అబ్జల్యూట్లీ ట్రూ. గేమ్లో నేనే ముందుకొచ్చి ఆడతాను, గేమ్లో నేనే ముందుకొచ్చి ఆడతాను, నేను వస్తే తట్టుకోలేరు మీరు అని సోనియా అంటుంది. ఆమెకు అంత సీన్ లేదు, ఫిజికల్గా ఆమె అయితే అస్సలకి తట్టుకోలేదు. ప్రేరణ కానివ్వు, సీత అండ్ యష్మి తట్టుకున్నంత సీన్ అమ్మాయికి లేదు. మాటలు తప్ప ఆమె దగ్గర గేమే లేదు. ఫిజికల్గా అస్సలు ఎవరిని ఏం పీకలేదు, ఊరిక మాటలతోనే పక్కన వాళ్ళు బెదరగొట్టేస్తుంది, అదైతే పక్క కనిపిస్తుంది. అండ్ ఇంకా అనేది ఏంటంటే, సో నువ్వే కదా, నువ్వే యూస్ చేసుకో, లైక్ నీతో కూడా మాట్లాడుతున్నారు కదా, సో ఇలాంటి మాటలైతే తను యాక్సెప్ట్ చెయ్యకుండా సోనియా రివర్స్లో యష్మి మీద నెట్టేసింది. నీతో మాట్లాడుతున్నారు కదా, సో నీతో ఉంటున్నారు కదా అనేటువంటి పాయింట్స్ కూడా లాక్కొని వచ్చి తను నెగిటివ్గా పోర్ట్రేట్ చేయబోయింది in front of others, ఆడియన్స్కి ముందు. అంటే తినది బ్యాడ్ అవ్వకుండా, సో నువ్వు నిఖిల్ని పృథ్వీని వాడుకుంటున్నావు అన్న వర్డ్కి తను బ్యాడ్ అవ్వకుండా రివర్స్లో యష్మి మీదకి తోసేసింది. బట్ ఆడియన్స్ ఎవరైనా పిచ్చోళ్ళ, అందరం చూస్తున్నాం కదా ఏం జరుగుతుంది ఏంటి అనేది. వెపన్స్ లాగా వాడుకొని పక్కాగా చేస్తుంది అని అందరికీ అర్థమైంది. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ ప్రోమో కింద కమెంట్స్ చూశాను, చూస్తే అందరూ కూడా సోనియా నామినేషన్స్లోకి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తీసేద్దాము, ఎగ్జిట్ చేద్దాము అన్న దాంట్లోనే ఉన్నారు. సో ఫైనల్లీ అయితే వచ్చింది. అండ్ నిఖిల్ కూడా చూస్తున్నాడు. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే పృథ్వీ రియాక్ట్ అయ్యే కన్నా కూడా నిఖిల్ రియాక్ట్ అయ్యింటే బాగుండేదేమో. రియాక్ట్ మేబీ ఎందుకులే అనుకున్నాడేమో. ఇంకా మనం క్లియర్గా చూడలేదు కదా, నేను కూడా క్లియర్గా చూడలేదు అసలు ఎపిసోడ్.
జస్ట్ ప్రోమో మాత్రం చూశాను, నామినేషన్స్ కూడా నేను చూడలేదు అసలు ఎలా అయిందో ఏంటి అనేది. ఇప్పుడు కూడా ఆ వీడియోకి వెళ్తూ వెళ్తూ ఈ ప్రోమో చూసి ఒకసారి అసలు అప్డేట్ చేద్దాం అని నా థాట్ ఎలా ఉంది అనిపించింది. సోనియా ఏంటంటే సింపుల్గా ఒకటే, బ్లేమ్ తీసుకోవట్లేదు. తనకి తెలుసు తను చేసింది మిస్టేక్ అని తెలుసు, బట్ తను బ్లేమ్ తీసుకోకుండా సింపుల్గా, వెరీ సింపుల్గా ఆ పాయింట్ని రివర్స్ తిప్పి ఎదుటి వాళ్ళ మీద తనేసింది. సో that answer ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు, పక్కన వాళ్ళకి తిప్పేసి పడేస్తే ఏదో పడి ఉంటుంది ఒక వర్డ్ అన్న దాంట్లో ఇచ్చేసింది అట్లాగా. బట్ యష్మి కూడా గట్టిగానే రెస్పాండ్ అయింది. మిగిలిన వాళ్ళు కొంతమంది ఆ పాయింట్ లాగలేరు అనమాట, ఎగ్జాక్ట్ పాయింట్, బట్ తిన ఎగ్జాక్ట్ పాయింట్ లాగింది. నువ్వు మదరు సిస్టర్ అని పృథ్వీని కూడా అనింది. అలాంటిది ఒక రిలేషన్ తీసుకుని వచ్చి గేమ్లో పెట్టారు అనేది కరెక్ట్గానే లాగింది. చూడ చూడాలి ఇంకా సోనియా ఎటువంటి స్ట్రాటజీస్ ప్లాన్ చేస్తుందో, నిఖిల్ ఎలా బిహేవ్ చేస్తాడు ఇక్కడ నుంచి, పృథ్వీ ఎలా బిహేవ్ చేస్తాడు ఇక్కడ నుంచి చూడాలి మరి. మేబీ క్యాలిక్యులేషన్స్ కొంచెం మారచ్చు, నిఖిల్ అర్థమై ఉండొచ్చు ఇప్పుడు సోనియా ఎటువంటి స్ట్రాటజీ ఆడుతుంది, ఎలా వాడుతోంది వీళ్ళిద్దరిని అనేది. చేంజ్ చేసుకుంటే గేమ్ మిగిలిన వాళ్ళందరికీ కూడా గేమ్ ప్లే చేస్తే మిగిలిన వాళ్ళందరితో కూడాను ఉంటే బాగుంటుంది. ఇది అనమాట నా అనాలిసిస్ దాని నుంచి. సోనియా ఏంటంటే సింపుల్గా తన మీదకి రాకుండా పక్కన వాళ్ళ మీద తోసేస్తుంది.